భయంతో ఏమో ఏమవుద్దా అని. ఎందుకు భయపడాలి? మనం ఓట్లు వేస్తున్నాము, మనకు ప్రశ్నించే హక్కు ఉంది, మనం క్వశ్చన్ చేసే హక్కు ఉంది, నిలదీసే హక్కు ఉంది. సో రాజధాని సినిమా చూడడం జరిగింది. ఒక ఒక రాజధాని గొప్పతనం, రాజధాని కోసం భూములు ఎంతమంది రైతులు ఇచ్చారో, వాళ్ళకి ఎలాంటి అన్యాయాలు జరిగినాయో అనేది క్లారిటీగా చూపించారు. సో వాళ్ళ ఆత్మహత్యలు ఎందుకు చేసుకున్నారు, అమరావతి కోసం ఎంత కష్టపడ్డారు, తర్వాత ఎలాంటి పరిణామాలు జరిగినాయని చాలా క్లియర్ కట్గా చూపించారు. ఒక్కసారి ఇది రాజధాని కోసం రైతులు కానీ వాళ్ళ ఫ్యామిలీస్ కానీ ఈ సినిమా చూస్తే నిజంగా కంటతడి పెట్టుకుంటారు. అలాగే టీవీ ఫైవ్ మూర్తి గారు ఒక మంచి పాత్ర చేశారండి, పనికొచ్చే పాత్ర. మీలాంటి వాళ్ళు ఉండాలి నిజంగా, సినిమాలో కాదు నిజ జీవితంలో మీలాంటి వాళ్ళు సపోర్ట్ ఉంటే కనుక రాబోయే రోజుల్లో నిజంగా మీ సపోర్ట్ తీసుకుని చాలామంది వెలుగులోకి వస్తారు. అంటే మనం ఓటేసుకున్నాక మళ్ళీ అది మనం ప్రశ్నించే హక్కు లేదని క్లియర్ క్లారిటీగా చూపించారు. ఓటేసినా కూడా అసెంబ్లీ దాకా వెళ్ళాలి, అసెంబ్లీలో మేము మాట్లాడే హక్కు రాబోయే రోజుల్లో ఉంటే బాగుంటుందని చూపించారు. సో తెలుగు వన్ నెంబర్ వన్ స్థానంలో ముందు ముందు వస్తుంది. తెలుగు వన్ ఏంటో చూపిస్తుంది, దాని సత్తా ఏంటో. సో సినిమా అయితే చాలా బాగుంది. రాజకీయంగా కొట్టుకోకుండా ఒక మంచి సినిమా చూస్తే రేపొద్దున ఓటు ఎవరికి వేయాలని మీరే మీరే నిర్ణయించుకోండి. ఇందులో హైలైట్ సీన్ బాగా నచ్చింది ఏంటంటే, ఇది బాగా వినండి మీరు. సినిమా సినిమాలో ఓట్లు వేసాక ఒక బాక్స్ కేటాయిస్తారు. ఆ బాక్స్ దేనికనేది సినిమా చూస్తే అర్థమవుతుంది. డబ్బులు తీసుకున్నాక ఆ డబ్బులు ఏ పార్టీ వాళ్ళు ఎంత ఇచ్చారనేది ఆ బాక్స్లో వేసేసాక ఓహో ఇంత అవినీతి జరుగుతుంది అనేది ఒక ఐడియా అయితే మాత్రం డైరెక్టర్ గారు చాలా క్లారిటీగా చూపించారు. నిజంగా అదే జరిగితే కనుక అవినీతి రాజకీయం అనేది ఉండదు. ఎవరిని ఎన్నుకోవాలో ప్రజలే నిర్ణయించుకుంటారు.
ఇది ఒక సినిమాలా ఆలోచించాలా లేకుంటే ఒక పొలిటిక పొలిటికల్ వార్లా ఆలోచించాలా అనేది అర్థం కావట్లేదు నాకైతే. ఏంటంటే చాలామంది ఎలా తీసుకుంటున్నారంటే వీటిని సినిమాలు అనేది మర్చిపోతున్నారు జనాలు. బా ఇది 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 జరిగిందేమో, అరే ఇది ఎందుకు జరిగింది, ఇలా ఫీల్ అయ్యేలా చేస్తున్నారు. అసలు ఈ సినిమాలు అనేవి ఎందుకు వస్తున్నాయి అనేది కూడా అర్థం కావట్లేదు బ్రో. ఇప్పుడు రియాలిటీకి ఇది ఒక సినిమాలా తీసుకుంటే ఒక రాజధానికి జరిగిన రైతులు ఏం చేశారు, అక్కడ జరిగిన అన్యాయాలు ఏంటి అనేది వాళ్ళు ఎలా చూపించాలనుకున్నారో అలా చూపించారు సినిమాలో, దాని గురించి చూపించారు. ఈ సినిమాకి ఇంకో విశేషం ఏంటంటే అక్కడి నుంచి రైతులు కూడా వచ్చి ఈ సినిమా చూడడం అయితే జరిగింది. నేను అది కళ్ళతో చూశాను. వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంది అంటే అరే ఇది జరిగింది కదా అనే ఎమోషన్తో వాళ్ళు చూడడం అయితే జరిగింది ఈ సినిమా. నేనైతే అవి కళ్ళతో చూడలేదు కాబట్టి, బట్ ఈ సినిమాలో చూపించినవి కొన్ని అసత్యాలు ఉండొచ్చు, కొన్ని సత్యాలు ఉండొచ్చు. బట్ వాళ్ళు చూపించిన ఇంటెన్షన్ ఏంటి అంటే ఒక బిడ్డకి ఒకటే తల్లి ఉండాలి, అలాగే ఒక రాష్ట్రానికి ఒకటే రాజధాని ఉండాలి. అన్నదమ్ములుగా ఎంతమంది అయినా ఉండొచ్చు, అంటే మెయిన్ సిటీలుగా లేకుంటే డెవలపింగ్గా ఎన్ని సిటీస్ అయినా డెవలప్ చేయొచ్చు, బట్ రాజధాని అనేది ఒకటే ఉండాలనేది ఈ సినిమా వాళ్ళు చూపించిన మెయిన్ మోటివ్. బట్ ఇది పాలిటిక్స్గా తీసుకుంటే చాలామంది ఏం చేస్తున్నారంటే సినిమా అనే దాన్ని చూపించి ఎలా అంటే మనలా మన మైండ్లో ఉన్న ఒక మైండ్ సెట్ని కావచ్చు, ఈ సోషల్ మీడియాని యూజ్ చేసుకొని మన నెట్వర్క్ని, మన ఆలోచనల్ని అన్నిటిని మారుస్తున్నారు. నిజంగా నేను చాలా అంటే చాలా ఈ సినిమా చూసిన తర్వాత కొన్ని రియల్గా జరిగాయేమో. ఏడు వందల రోజుల నుంచి రోడ్ల మీద తిరుగుతున్న రైతుల బాధ పట్టించుకుంటలేరు. మళ్ళీ స్లోగన్లు మాత్రం చెప్తాం, రై రైతే రాజు అని. ఒక వ్యక్తి పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తి బిగ్ బాస్కి వెళ్తే అతడు రైతు అని చెప్పి ఓట్లేసి గుద్ది గెలిపించారు. బట్ రోడ్ల మీద తిరుగుతున్న రైతుల పరిస్థితి ఏంటి? ఏ రాజకీయ నాయకుడు పట్టించుకోడు, పిఎం పట్టించుకోడు, సీఎం పట్టించుకోడు. ఎందుకు? ఎలక్షన్ వస్తుంది, ఆలోచించి ఓటేయండి, మీకు నచ్చిన నాయకుడిని గెలిపించండి, మీ భవిష్యత్తు మార్చుకోండి.
ఒకటి చెప్తా బ్రో, పంటకి నీళ్ళు ఎంత అవసరమో మన దేశానికి రాజధాని కూడా అంతే అవసరం అన్న. చాలా మంచిగా చూపించింది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకొకటి చెప్తే ఫేక్ ఫేక్ రివ్యూలు ఇవ్వకండి, ఎందుకంటే రైతుల గురించి ఏ, ఏ డైరెక్టర్ అయినా సినిమా తీసిండా, ఒక వ్యక్తి ముందుకొచ్చి రైతుల గురించి రైతు బిడ్డ ఒక సినిమా తీస్తే అది ఎలా ఉండాలో ఇలా ఉంది. రైతుల కష్టం నాకు కూడా తెలుసా నా, ఏ ప్రభుత్వం మనకు అసలు సహకారం కూడా చేయదు. రైతులు అంటే చిల్లర ఊసరు, వెయ్యి రూపాయలు రెండు వేలు ఇచ్చి అరే పోరాబాయ్ అంటారు. కానీ ఒక ప్రభుత్వం మనది మనం నిర్మించుకోవాలా, మనది మనం చేసుకోవాలని ఒక పట్టుదలతో ఒక మంచి కాన్సెప్ట్ తీసుకొని ప్రొడ్యూసర్ గారు హ్యాట్సాప్ చెప్పుకోవాలా. మీరు ఒక ప్రొడ్యూసర్ గారు నాకు బాగా నచ్చింది, ఎందుకంటే రైతుల గురించి నేను చాలా సినిమాలు చూసిన, ఇలాంటి సినిమా మాత్రం చూడలేదు, చాలా మంచిగా ఉంది. అందరికి దండం పెడతాను, రైతులందరూ ఈ సినిమా చూడండి. మన రైతుల కష్టాలు ఏందో సినిమాలో చూపించిండ్లు, రాజధాని ఫైల్స్లా ఎంత నీట్గా చూపించారు అసలు. ఎందుకంటే నేను అనుకున్నారే మా ఊర్లో జరిగిన సినిమా రా అనుకున్నా, నాకు అట్లా అనిపించింది.
సినిమా చాలా బా- కథ అయితే చాలా బాగా బాగా తీశారు. ఏదో ట్రోలింగ్స్ గట్రా అయితే అలాంటివి అయితే ఎవరి మీద పగలబట్టుకుని అయితే ఏం చూపి చూపించలేదు, పగ మీద అయితే చూపించలేదు. వాస్తవాలు అయితే కరెక్ట్గా తీశారు, వాస్తవాలు అయితే బాగా బాగుంది. ఆ జగన్ గురించి చెప్పారు మరి, అంటే కొన్ని తప్పులు ఆయన పాలన వచ్చాక కొన్ని తప్పులు కూడా జరిగినాయి, మరి ఆ తప్పులను కూడా చూపించారు. తప్పులను కూడా చూపించడం అయితే సినిమా అయితే ఆ, మ- మంచిగానే ఉంది, మొత్తం అందరూ కూడా బాగా చేశారు. ఆ, అవును, అంటే ఇక ఆ క్యారెక్టర్ కూడా అంటే ఇప్పుడు ఆల్రెడీ పరిచయం ఇవన్నీ జరుగుతున్నాయి కదా, అది ఆ, జలాల గురించి ఆటలు ఆటలు ఇంకా ఆటలు అయితే పెట్టలేదు ఇందులోను. ఓన్లీ అమరావతి మీద దృష్టి పెట్టారు. అమరావతి వస్తే బాగుండు, మాకు అమరావతి ఇవ్వండి అని చెప్పి రైతులందరూ కోరుకున్నారు. అది వస్తేనే బాగుండు అని చెప్పి ఇదన్నమాట. మరి అన్ని లక్షల మంది కోట్ల మంది గుండె
Thank you, thank you. అందరికీ నచ్చిందన్నారు సినిమా. ఇవాళ ఒక ప్రివ్యూ ప్రైవేట్ షో వేసుకున్నాం మేము, ప్రెస్ వాళ్ళకి, మా స్నేహితులకి, సన్నిహితులకి. అందరూ చాలా సంతోషించారు ఈ సినిమా చూసి. అయితే కోర్టు స్టే ఉన్న దృష్ట్యా నేను ఎక్కువ మాట్లాడలేను, కాదు ఒకటి మాత్రం చెప్పగలను, ఎవరిని భయపెట్టాలో వాళ్ళని భయపెట్టింది ఈ సినిమా. ఆ భయంతోనే ఎవరికి వాళ్ళు వెనకడుగేసే పరిస్థితి. రైతుల కష్టాలు చూపించాం. ఒక రైతు బిడ్డగా నా వంతుకు ఇది చేశాను. ఒక సామాన్య రైతు బిడ్డ ఒక రాష్ట్రంలోనే అత్యంత పవర్ఫుల్ వ్యక్తినే భయపెట్టగలిగాను. అది చాలా సంతోషం.
మీరు దాని రెస్పాన్స్ ఎలా వచ్చింది?
నిన్న నిన్న ప్రీమియర్ వేసే ఎక్సలెంట్ రెస్పాన్స్. చూసిన వాళ్ళందరూ కూడా చాలా ఎమోషనల్గా రైతుకి రాష్ట్రానికి మధ్య ఉన్నటువంటి బంధం ఏదైతే ఉందో, ప్రతి పౌరుడికి రాష్ట్రం మీద ఉన్నటువంటి బాధ్యత, ఇవన్నీ కూడా బాగా చూపించాం. ఆ ఎమోషన్ బాగా నచ్చింది అందరికీ. సో నాకు వేల కొలది మెసేజెస్ వస్తున్నాయి, చాలా బాగుంది, ఇంత మంచి సినిమా తీశారని. సినిమాని ఒక సామాజిక బాధ్యత అనుకున్నాను, ఆ బాధ్యతగానే తీసాం cinema. Thank you very much. ఈ అడ్డంకి రేపు తొలగిపోతుందని ఆశిస్తున్నాను. కోర్టు ఎప్పుడైనా సరే సామాన్యుడికి రైతు పక్షాన ఉంటుందని చెప్పి ఆశించాం. ఎవరిని హేళనగా తీయలేదు ఈ సినిమా, జరిగిన వాస్తవాలే చూపించాం. జరగబోయే పరిణామాలు కూడా అది ఫిక్టీషియస్ పార్ట్ ఉంటుంది, అది మాకు we have right for right for expression, ఆ క్రియేటివ్ ఎక్స్ప్రెషన్ ఉంది, అది చూపించాం అంతవరకే. కానీ సినిమా ఎవరిని నీచంగాను లేకపోతే హేళనగాను ఎవరిని చూపించలేదు ఈ సినిమాలో. రైతులు హీరోలు, ఎస్, రైతులను హీరోలను కానీ చూపించాం, రైతులను బాధ పెట్టేవాళ్ళని విలన్గా చూపించాం.
రైతుల సమస్యలు, భూములు ఇచ్చిన రైతుల సమస్యలను కళ్ళగట్టినట్లు చూపించారు. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరు చూడాలి ఈ సినిమాను. ఇది ఒక రాజకీయ పార్టీ కొమ్ము కాసే విధంగా కాకుండా అక్కడ రైతుల మనోవేదనని అద్భుతంగా చిత్రీకరించారు. ఇది సూపర్ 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 టాప్ బాగుంది. ఈ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపేదానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇది తథ్యం తథ్యం తథ్యం. ఈ సినిమా ఒక సెన్సేషనల్ అవుతుంది. మౌత్ టాక్ ద్వారా ప్రతి ఒక్కరు ఈ సినిమాను చూస్తారు.
రాబోయే ఎలక్షన్స్కి ఎలాంటి ప్లానింగ్స్ చేస్తున్నారు, రేపు జనాల్ని ఓటర్స్ని ఎంత దారుణంగా మోసం చేయబోతున్నారు అనేది కూడా రాబోయే ఎలక్షన్స్ కూడా చూపించారండి. నిజంగా డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి ఆ గట్స్కి వాళ్ళ హ్యాట్స్ ఆఫ్ అండి. సూపర్గా చెప్పారు. ఇప్పటివరకు జరిగింది కాదు, రేపు జరగబోయేది కూడా చెప్పారు సినిమాలో. కాబట్టి నాకు తెలిసి తెలుగువాడైన ప్రతి ఒక్క వ్యక్తి ఈ సినిమా చూస్తే తెలుగువాడికి జరుగుతున్న అన్యాయం తెలుస్తుందండి. హైలైట్స్ అంటే లేదు సార్, ప్రభుత్వం చేసిన దుర్మార్గం, ప్రభుత్వం చేసిన అన్యాయం, రైతులకు వాళ్ళ జీవితాలు బలైపోయిన విధానం, వాళ్ళు రోడ్డు పాలన విధానం, వాళ్ళు ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టడం, మగవాళ్ళని హేళన చేయటం, ఇవన్నీ ఒకటి కాదండి. అంటే మనం ఇప్పటివరకు మీడియాలో అక్కడక్కడ చూసామండి, లైవ్లో చూస్తున్నాం. సో లైవ్లో చూసి ఎవరైనా మీ యొక్క స్పందన మీరు కూడా రేపు కామన్ మ్యాన్ పబ్లిక్ కూడా చెప్పాలని మేము కోరుకుంటున్నామండి.
ఇది ఇది ఒక సినిమా కాదండి, ఇది ఆంధ్రప్రదేశ్కు జరిగిన ఈ ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన ఒక చరిత్ర అండి. ప్రతి పౌరుడు కూడా తెలుసుకోవాల్సింది. అలాగే రైతులు, మేము అక్కడ అమరావతిలో యాక్ట్ చేసినప్పుడు వాళ్ళు స్వచ్ఛందంగా ఎన్నోసార్లు మా దగ్గరికి మొత్తం ఇలాగా ఒక ఇది ఒక కుటుంబంలాగా వాళ్ళు పడిన అన్యాయాలు, అక్కడ అక్కడ జరిగిన అభివృద్ధి అంతా నాశనం అయిపోయిందండి. తర్వాత అక్కడ చెట్లు అవన్నీ మొలిసి అక్కడ ఎన్ని రోడ్లు, ఎన్ని వేల కోట్లు అండి. మన చంద్రబాబు నాయుడు గారు ఆ పరిపాలనలో ఉన్నప్పుడు ఆయన ఏదైతే మనకు కావాలనుకున్నాడో అటువంటిది జరగకుండా ఇప్పుడు ఈ వచ్చిన ప్రభుత్వం అంతా నాశనం చేసిందండి. అలాగే ఇప్పుడు మనం ఒక ఇది ప్రభుత్వం వచ్చిందంటే ఎవరైనా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వమే. అప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీ చేసిన దానికి ఈయన కక్ష కట్టి ఈ విధంగా మనకి ఈ రకంగా ఆయన చేసిన అన్ని కూల్చివేసి అన్నీ చాలా దారుణాలు చేశాడండి. అలాగే ప్రజలు కూడా చాలా వ్యతిరేకత ఉన్నారు. ఇది ఒక సినిమా అంటే ఇది సినిమా కాదండి, ఇది మామూలుగా అక్కడ ఆంధ్రప్రదేశ్ ఒక చరిత్ర.
దీనికి గుర్తుపెట్టుకునే ప్రజలు చాలా మార్పు వచ్చిందండి. డెఫినెట్గా ఈ ప్రభుత్వానికి దెబ్బే.
ఆరోపణ లేదా నిజమే కదండి, అది మీ కళ్ళ ముందు కనిపిస్తుంది కదా. అది ఆరోపణేం కాదు, జరగదనే ఆరోపణ అంటారు. అది వాస్తవంగా వాళ్ళు అంతమందిని ఎంచిన భూములన్నీ అన్యాయంగా అక్రమంగా చేసేసి, ఎందుకు భయంకరాన్ని బీడు భూములు చేసేసి, అక్కడ ఉన్న వాళ్ళందరినీ మీరు ఎంత దుర్మార్గంగా ఎన్ని రకాలుగా నాశనం చేసి, ఏ విధమైన వాళ్ళు లేని పని నిందలు వాళ్ళ మీద వేసి, అవన్నీ జరిగిన వాస్తవాలే. అంటే అన్ని సినిమాలు అన్నీ చూపించలేరు, అది పబ్లిక్ మెసేజ్ నాకు తెలిసి అయితే జరిగినాయి వాళ్ళు చూపించారండి.
అంటే ఒక రాష్ట్ర రాజధాని కోసం భూములు ఇచ్చినటువంటి రైతులను ప్రభుత్వ పెద్దలు ఎలా మోసం చేశారనేది చాలా క్లియర్గా చూపించారు. ఒక దుర్మార్గుడికి, ఒక అవినీతిపరుడికి ఓట్లేసి గెలిపిస్తే కేవలం ఒక ఇరవై తొమ్మిది రా గ్రామాల ప్రజలే కాదు, ఒక యావత్ రాష్ట్రం మొత్తం కూడా రాజధాని లేకుండా అయిపోతుందనే విషయాన్ని చాలా బాగా చూపించారండి సినిమాలో. రాజకీయాలకి ఎటువంటి దగ్గరగా లేదు, వాస్తవాలకి దగ్గరగా ఉంది ఈ సినిమా. అలాగే ఎక్కడా కూడా ఎవరిని కూడా క్రిటిసైజ్ చేసినట్లేదు సినిమా, ఎందుకంటే అది రియాలిటీగా చూపించారు కాబట్టి ఎవరిని హేళన చేయాలన్నా తక్కువ చేయాలన్నా కాదు, వాస్తవాలను చాలా బాగా చూపించారు డైరెక్టర్ గారు కానివ్వండి, ప్రొడ్యూసర్ గారు కూడా చాలా క్వాలిటీగా తీశారు సినిమా.
పర్ఫెక్ట్గా ఉంది సినిమా. జరిగినవి చూపించారు, ఎక్కడ ఏమి మిస్బిహేవ్ కానీ ఎక్కడ జరగనివి కానీ అవాస్తవాలు అయితే ఏం లేవు, వాస్తవాలే తీశారు. దురదృష్టవశాత్తు ఇది ఆంధ్రప్రదేశ్లో ఆపేశారని విన్నాము. బట్ ప్రభుత్వం కూడా కళ్ళు తెరిచి ఒకసారి అవకాశం ఇచ్చి, ఎందుకైతే మిగతా సినిమాలు ఏ విధంగా అయితే చూస్తున్నారో, ఏ ఆర్టికల్ ప్రకారమో మీరైతే ఏ విధంగా అయితే తెచ్చుకున్నారో అదే విధంగా ఈ సినిమాను కూడా చూపిస్తే దీంట్లో ఉన్న నిజ నిజాలు ప్రతి ఒక్కరికి చేరుతాయి. ప్రతి ఒక్క ప్రేక్షకుడు, ప్రతి ఒక్క ప్రతి ఒక్క మనిషి చూడాల్సిన సినిమా, ప్రతి వ్యక్తి చూడాల్సిన సినిమా.
రాజధాని అమరావతి రైతుల గురించి చాలా బాగా చూపించారు. నాకు ఒక డౌట్ ఉంది, ఇందాక నుంచి అదే అడుగుతున్నా, సెన్సార్ బోర్డు వాళ్ళకి ఏంటి ప్రాబ్లం? తప్పు చేసే నాయకుల్ని, తప్పుడు నాయకులకి యాత్ర టూ అని టైటిల్ ఇచ్చి జగన్ అని, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని అలాగే వ్యూహం అని టైటిల్ పెట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ పేర్లు ఒరిజినల్గా తీసుకుని, పార్టీ పేర్లు ఒరిజినల్గా తీసుకుని వాళ్ళ గురించి అంత ధైర్యంగా సినిమాలు రిలీజ్ చేస్తున్నప్పుడు నిజాన్ని నిర్భయంగా చూపించే ఇలాంటి సినిమాలకి సెన్సార్ ఎందుకు అడ్డుపడుతుంది? వేరే పేర్లు పెట్టుకోమని ఎందుకు చెప్పింది? ఐరావతం ఏంటి? మనకు అమరావతి కదా, అమరావతిని నిజంగా జెన్యున్గా చూపించగలగాలి. సో వాళ్ళు చేసిన ప్రయత్నం చాలా బాగుంది. సిక్స్టీ పర్సెంట్ చాలా ట్రూగా చూపించారు, ఫార్టీ పర్సెంట్ కొంత ఫిక్షనల్ ఉంది. ఆ కొడాలి నాని క్యారెక్టర్ని చాలా తక్కువ పెట్టారు, ఆ లంబడి వద్దులే. సో అలాంటి వాళ్ళ క్యారెక్టర్లు తక్కువ పెట్టారు. అలాంటి వాళ్ళు రౌడీ రాజకీయాలు చేయడానికి ఉన్నారు. అసెంబ్లీలో అన్నది మటుకు బాగా చూపించారు. అండ్ ఆల్సో మనకి జగన్ గారు, మెయిన్గా జగన్ గారి గురించి మాట్లాడుకుంటే, అంటే సీఎం గారి పేరు ఎక్కడా కూడా ఇందులో సీఎం పేరేంటి అనేది ఎక్కడా చెప్పలా. నాకైతే ఆయన కూర్చున్న విధానం కానీ, ఆయన మాట్లాడే విధానం కానీ, ఆ చేతులు పిసుక్కునే విధానం కానీ ఏదన్నా కానీ నాకైతే జగన్ గారు కనిపించారు. సో ఆయన గురించే మాట్లాడాలి కాబట్టి చెప్తున్నా. ఆ జగన్ గారు నిజంగా నాయకుడైతే మూడు రాజధానుల ప్రతిపాదన తేడు. మూడు రాజధానులు అనే ప్రతిపాదన.